సార్ మాకు IT ఉంది సార్.
మొన్న మేము ఎలక్షన్కి వాడాము.
ఎలక్షన్ వార్డెన్ బిల్లు ఒక వింగ్లో పైన ఫస్ట్ ఫ్లోర్లో ఐటీఐ ఉంది సార్. తర్వాత స్కిల్ హబ్ ఒక వింగ్లో ఉంది సార్. కింద మాకు కింద కంప్లీట్గా మేమే వాడతాం సార్.
ఏం వాడుతున్నాం?
మాకు ఫిజి క్లాస్ రూమ్స్ ఉన్నాయి sir. Physical direct room, sports facility అన్ని క్రియేట్ చేశాం సార్.
ఇక్కడ ఉన్నాయి కదా మీకు క్లాసెస్ రూమ్.
ల్యాబ్స్ సార్, చాలా వరకు ల్యాబ్స్ సార్. ఒక మూడు క్లాస్ రూమ్లు పైన ఉన్నాయి సార్. మిగతా క్లాసులు అక్కడ వాడతాం సార్.
ఎన్ని రూములు వాడుతున్నారు?
త్రీ రూమ్స్ వాడతాం సార్. డ్రాయింగ్ హాల్ ఉంది సార్.
త్రీ.
మళ్ళీ ఆ డ్రాయింగ్ హాల్ అనేది అది different different type of facility
నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, for the time being entire polytechnic మీ ఇదంతా ఒక బిల్డింగ్లోకి తీసుకుంటాం.
sir.
మీ దాంట్లో అకామిడేట్ చేయగలిగితే చేయండి, అవసరం ఉంది. ఆ బిల్డింగ్లో వేరే ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాలి టెంపరీగా, వాళ్ళకి బిల్డింగ్స్ కొత్త కట్టేవాళ్ళు. సో వన్ ఇయర్ పట్టచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టచ్చు. మనకు ఉన్న దాంట్లో మీరు ఇది అడ్జస్ట్ చేసుకోగలిగితే అది వేరే అడ్జస్ట్. వాళ్ళకి ఐటీఐని మనం సంఘంలో బిల్డింగ్స్ మారుతాం ఉందా?
Sir
సంఘంలో వేరే ఐటీఐ బిల్డింగ్స్ చూస్తున్నాను. సంఘం ఐటీఐ సంఘం పోవాలి, అది ఆత్మకూరులో ఉండడానికి వీలు కాదు. నేను అక్కడ వేరే బిల్డింగ్స్ చూసి వాళ్ళకి అకామిడేషన్ ఇస్తా. ఆ బిల్డింగ్స్లో మనం ఒక రెసిడెన్షియల్ స్కూల్ పర్పస్కి అది ఇవ్వాలి. అది చూడండి, ఈ అకాడమిక్ ఇయర్లో రెసిడెన్షియల్ స్కూల్ స్టార్ట్ కావాలి. నాకు
కొన్ని అయితే అవసరం అవుతుంది సార్.
కొన్ని ఏం లేదు అవసరం, మీరు అన్నీ మీ దాంట్లో అడ్జస్ట్ చేసుకోండి. రెసిడెన్షియల్ స్కూల్ అక్కడ పెడతాం,
క్లాస్ రూమ్ సరిపోతుంది.
అన్ని మీకు పెద్ద హాల్ ఉంది కదా, అది డివైడ్ చేసుకుని వాడుకోండి.
అది సెమినార్ హాల్ దాంట్లో.
చేద్దాంలేండి.